తేలు వల్ల ప్యాంక్రియాటైటిస్ వస్తుందా? ప్యాంక్రియాటైటిస్ అనేది సర్వసాధారణంగా మనం వింటూ ఉంటాం. ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి? ఒక గ్రంథి ఒక పొట్ట వెనకాల ఉంటుందన్నమాట. అది మనం విదేశాల్లో కంటే ఇండియాలో చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి కూడా చూస్తూ ఉంటాం. ఎందుకు నేను ఈ పదం వాడుతున్నానంటే చిన్నపిల్లలు, ఆడపిల్లలు మందు తాగరు కాబట్టి. చాలామంది ఏంటంటే ప్యాంక్రియాటైటిస్ అంటే మందు వల్ల వస్తుందని చెప్తూ ఉంటారు. సో ఒక జెనెటిక్ డిజార్డర్ వల్ల చాలామందికి ప్యాంక్రియాటైటిస్ వస్తూ ఉంటుంది. ఇది చాలా భయంకరమైన నొప్పి వస్తుంది. అందులో పిల్లలకు వచ్చిందంటే బాధపడుతూ ఉంటాం. అదే ఒక ఒక పేషెంట్ గుంటూరు జిల్లా తెనాలి నుంచి దూరం నుంచి వచ్చారు. అంటే వాళ్ళు ఎంత మంచి ఫ్యామిలీ అని అంటే, I was very motivated to make this video. వాళ్ళ మదర్ గురించి హాస్పిటల్లో ఉన్నారు, పాప మాత్రం ఊర్లో ఉన్నది. వాళ్ళది ఒక రైతు కుటుంబం. మనం పూర్వ పూర్వకాలంలో చూస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, పొలాలకు దగ్గరలో ఉండటము, మన పాడికి దగ్గరలో ఉండటము, తర్వాత మనం ప్రేమించి చేసుకున్న ఈ బస్తాలు కానీ ఇవి కానీ ఇంట్లో దాచుకోవటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటిలో ఏమవుతుంది, టెంపరేచర్ వేరియేషన్ ఉంటుంది కాబట్టి అప్పుడు చిన్నప్పుడు పాములు కానీ, తేళ్ళు కానీ, బల్లులు కానీ ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. సరే, వాళ్ళ మదర్కి ఇక్కడ ట్రీట్మెంట్ అవుతూ ఉండగా ఆ పాపకి విపరీతమైన కడుపులో నొప్పి వచ్చింది. వచ్చినప్పుడు అక్కడ స్కాన్ చేస్తే ప్యాంక్రియాటైటిస్, నీరసంగా ఉంది. వాళ్ళ నాన్నగారు వచ్చి ఒకటే అడిగారు, డాక్టర్ గారు మా తల్లి ఇక్కడ ఉన్నది, కూతురు అక్కడ ఉన్నది, నేను అటు వెళ్ళలేను ఇటు వెళ్ళలేని పరిస్థితి అని చెప్పారు. సరే, నేను ఒక వీడియో కాల్ చేయండి, నేను చూస్తాను పాప ఎలా ఉందని. నీరసంగా పడుకున్నది. సరే, ఫ్లూయిడ్స్ ఇవ్వండి, ఫ్లూయిడ్స్ ఇచ్చిన తర్వాత తీసుకురండి ఇక్కడికి అన్నాను. వచ్చిన తర్వాత అక్కడ కూడా కన్ఫర్మ్ చేశారు ప్యాంక్రియాటైటిస్ అని. సరే, దీంట్లో అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు మీ ఇంట్లో తేళ్ళు ఉంటాయా అని. తేలే కదా, తేలు, సో స్కార్పియన్ తేలు అంటే, సో అంత తెలుగు రాదు నాకు. సో ఉంటాయి సార్ అన్నారు. తర్వాత వాళ్ళ ఇంటి పరిసరాల గురించి నేను అడిగాను, అడిగితే ఉంటాయి అన్నారు. సో ఎందుకు నేను ఈ క్వశ్చన్ అడిగానంటే, ప్యాంక్రియాటైటిస్కి అనేక కారణాలు ఉంటాయి. అందరూ అనుకునేది ఆల్కహాలు, కొంతమంది గాల్ బ్లాడర్ స్టోన్స్ కింద జారినప్పుడు ప్యాంక్రియాటైటిస్ వస్తుంది, అలాంటిది ఏం లేదు. సో కొన్నిసార్లు మెడికేషన్స్, ఆయుర్వేదిక్ మెడికేషన్స్ కొంతమందిలో పడకపోవడం వల్ల, లేకపోతే హో అలోపతిక్ మెడిసిన్స్ కొన్ని కొన్ని ఎజథైప్రిన్ ఇలాంటివన్నీ ఉంటాయి, వాటి వల్ల ప్యాంక్రియాటైటిస్ వస్తూ ఉంటుంది. కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. కాల్షియం ఎక్కువ ఉన్న కొంతమందిలో వస్తుంది. ట్రైగ్లిసరైడ్స్, ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్నా కానీ వస్తూ ఉంటుంది. ఇలాంటి కారణాలు వంద కారణాలు ఉన్నా కానీ తేలు వల్ల ప్యాంక్రియాటైటిస్ వస్తుందా అనే క్వశ్చన్ని రీసెర్చ్ చేయగా విదేశాల్లో రెండు నెలల వ్యవధిలో ఇరవై నాలుగు కేసులు తేలు కుట్టిన రెండు రోజులకే ప్యాంక్రియాస్ అంటే ఇక్కడుండే గ్రంథి ఇన్ఫ్లేమ్ అయ్యి అడ్మిట్ అయిన కేసులు రికార్డ్స్లో కేసు రికార్డ్స్లో ఉన్నది. సో దీన్ని బట్టి నేను చెప్పదలసింది ఏంటంటే వన్ ఆఫ్ the causes, కారణాలు తేలు కుట్టడం వల్ల కూడా ప్యాంక్రటైటిస్ వస్తుందని చెప్పడం కోసం ఇది వీడియో చేయడం జరిగింది. సో ప్యాంక్రటైటిస్లో ముఖ్యంగా వాళ్ళకి వచ్చే పెయిన్ విపరీతమైన నొప్పి, వాంతులు, తినలేని పరిస్థితి, కొన్నిసార్లు నొప్పి వెనక్కి వెళుతూ ఉంటుంది. సో ఏది ముట్టుకోలేని పరిస్థితి, బరువు తగ్గిపోతూ ఉంటారు. సో ఇదే కనుక మళ్ళీ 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 వస్తుంటే మోస్ట్ ఎక్కువసార్లు వెళ్ళటం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అది దాన్ని క్రానిక్ ప్యాంక్రటైటిస్ అంటారు. So one of the causes for pancreatitis can be scorpion bite. Thank you very much.